ఈనాటి నాదార్పణ అన్నమయ్య సంకీర్తన గానంలో నేను పాడబోయే మొదటి సంకీర్తన దేవదేవోత్తమ, రాగం జంఝూటి, తాళం ఆదితాళం, స్వరకర్త డాక్టర్ పశుపతి గారు. దేవదేవోత్తమ తే నమో నమో, దేవదేవోత్తమ తే నమో నమో, రావణదమన శ్రీ రఘురామా. దేవదేవోత్తమ తే నమో నమో, రావణదమన శ్రీ రఘురామా. దేవదేవోత్తమ తే నమో నమో, రావణదమన శ్రీ రఘురామా. రావణదమన శ్రీ రఘురామా. రవికులాంబుధి సోమ రామ లక్ష్మణాగ్రజ, రవికులాంబుధి సోమ రామ లక్ష్మణాగ్రజ, భువి భరత శత్రుఘ్న పూర్వజ. రవికులాంబుధి సోమ రామ లక్ష్మణాగ్రజ, భువి భరత శత్రుఘ్న పూర్వజ. సవన పాలక కౌసల్యానందవర్ధన, సవన పాలక కౌసల్యానందవర్ధన, ధవళాబ్జనయన సీతారామ. సవన పాలక కౌసల్యానందవర్ధన, ధవళాబ్జనయన సీతారామ. దేవదేవోత్తమ తే నమో నమో, రావణదమన శ్రీ రఘురామ. దేవదేవోత్తమ తే నమో నమో, రావణదమన శ్రీ రఘురామ. రావణదమన శ్రీ రఘురామ.
దనుజ సంహారక దశరథనందన దనుజ సంహారక దశరథనందన జనక భూపాలక జామాత దనుజ సంహారక దశరథనందన జనక భూపాలక జామాత వినమిత సుగ్రీవ విభీషణ సమేత వినమిత సుగ్రీవ విభీషణ సమేత మునిజన వినుత సుముఖ సుచరిత వినమిత సుగ్రీవ విభీషణ సమేత మునిజన వినుత సుముఖ సుచరిత దేవదేవోత్తమ తే నమో నమో రావణదమన శ్రీ రఘురామ దేవదేవోత్తమ తే నమో నమో రావణదమన శ్రీ రఘురామ రావణదమన శ్రీ రఘురామ. అనిల జవరద అహల్య శాపమోచన అనిల జవరద అహల్య శాపమోచన సనకాది సేవిత చరణాంబుజ అనిల జవరద అహల్య శాపమోచన సనకాది సేవిత చరణాంబుజ ఘనతర శ్రీ వెంకటగిరి నివాస ఘనతర శ్రీ వెంకటగిరి నివాస అనుపముదార విహార గంభీర ఘనతర శ్రీ వెంకటగిరి నివాస అనుపముదార విహార గంభీర ఘనతర శ్రీ వెంకటగిరి నివాస అనుపముదార విహార గంభీర దేవదేవోత్తమ తే నమో నమో రావణదమన శ్రీ రఘురామ. దేవదేవోత్తమ తే నమో నమో రావణదమన శ్రీ రఘురామ. దేవదేవోత్తమ తే నమో నమో రావణదమన శ్రీ రఘురామ. రావణదమన శ్రీ రఘురామ. రావణ దమన శ్రీ రఘురామ. నేను పాడబోయే తరువాతి సంకీర్తన పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. రాగం మోహన, ఆదితాళం, స్వరకర్త శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. రక్కసుల పాలిటి రణరంగ శూరుడు, వెక్కసపు ఏకాంగ వీరుడు. రక్కసుల పాలిటి రణరంగ శూరుడు, వెక్కసపు ఏకాంగ వీరుడు.
దిక్కులకు సంజీవి తెచ్చిన ధీరుడు, దిక్కులకు సంజీవి తెచ్చిన ధీరుడు, అక్కజమైనట్టి ఆకారుడు. దిక్కులకు సంజీవి తెచ్చిన ధీరుడు, అక్కజమైనట్టి ఆకరుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. లలిమీరిన ఎట్టి లావుల భీముడు, బలుకపికుల సార్వభౌముడు. లలిమీరిన ఎట్టి లావుల భీముడు, బలుకపికుల సార్వభౌముడు. నెలకొన్న లంక నిర్ధూమధాముడు, నెలకొన్న లంక నిర్ధూమధాముడు, తలపున శ్రీరామునాత్మారాముడు. నెలకొన్న లంక నిర్ధూమధాముడు, తలపున శ్రీరామునాత్మారాముడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. దేవకార్యముల దిక్కు వరేణ్యుడు, భావింపగల తపఃఫల పుణ్యుడు. దేవకార్యముల దిక్కు వరేణ్యుడు, భావింపగల తపఃఫల పుణ్యుడు. శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు. సావధానుడు సర్వశరణ్యుడు, శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు సావధానుడు సర్వశరణ్యుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. నమస్కారం. ఈనాటి నాదార్పణ అన్నమయ్య సంకీర్తనా కార్యక్రమం సమాప్తం. తిరిగి ఇంకో రెండు సంకీర్తనలతో మిమ్మల్ని కలుస్తాను. నమస్కారం. మీ సత్యనారాయణ పారుపల్లి.